నేనేనమ్మా.
<chuckles> అయ్యో! అసలు మీతో ఏదో మాట్లాడదాం అనుకుంటున్నాను. నిన్నంతా ఫుల్ ప్రిపేర్ అయ్యాను మీకు కాల్ చేయడానికి ముందు. బట్ ఇప్పుడు మీరు కాల్ చేస్తే నాకు వర్డ్స్ రావట్లేదు. ఆ! మొత్తం మర్చిపోయాను.
<laughs> అమ్మా అమ్మ
ఆ! సో ఆహ్, యాక్చువల్లీ ఏంటంటే గురువుగారు, నాకు నిన్న ఆహ్, యూట్యూబ్‌లో ఒక అబ్బాయి తోటి నాకు కాన్వర్జేషన్ జరిగిందండి.
అమ్మ
రిగార్డింగ్ జీసస్ గురించి వగేరా.
అమ్మ
అయితే ఆ అబ్బాయి అన్నాడు, అసలు మీ గురూజీ, గురూజీ అంటున్నావు. ఆయన అసలు బైబిల్ చదివారా అని అడిగారు.
ఉమ్,
బైబిల్ చదివారు కాబట్టే మీకు క్వెషన్స్ వేస్తున్నారు.
ఉమ్.
మీరు ఆ క్వెషన్స్‌కి సమాధానం చెప్పకుండా రివర్స్ కౌంటర్ పనికిరాని ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నారు? యాక్చు ఆయన ఎవరు? ఆయన పేరేదో ఉందండి. రెడ్డి రెడ్డి గారు.
V P V P Reddy
ఆహ్ sorry అండి?
V P Reddy.
ఆ! వీపీ రెడ్డి అండ్ ఇంకో అతను హనీ, హనీ జాక్సన్.
అమ్మ
ఆ! హనీ జాక్సనో, హనీ జాక్సన్ వాడెవడో గాని, వాడు అబ్బా!
అమ్మ
ఎంత భయంకరంగా మీ మీద ట్రోల్ చేస్తున్నాడంటండి. అసలు అది చూస్తుంటే వాడి అడ్రెస్ కనుక్కొని కొట్టాలనిపిస్తుంది. కానీ నాకు ఆయన నిన్న నచ్చారు.
<laughs> అమ్మ
ఎందుకంటే ఆయన వీడియోలోనే నాకు మీ నంబర్ దొరికింది.
ఈ విధంగా అమ్మ, I like your attitude.
నేను అయ్యో ఆ!
నేను చాలామంది వాడెవడు సార్ మిమ్మల్ని తిడుతున్నాడు సార్, అది సార్ ఇది సార్ అంటే తప్పు తప్పు, అతను మంచి పని ఓ పుణ్యకార్యం చేశాడు అతని జీవితంలో.
ఆ!
ఆ పుణ్యకార్యం ఏంటి? మీరు ఎదురు చూస్తున్నది నాతో మాట్లాడడానికి. నా నెంబర్ అతని వల్ల దొరికింది కదా, thanks to హనీ జాన్సన్ అని చెప్పండి అన్న.
అవునండి. ఆ! అవునండి. నిజంగా నాకు నిన్న అసలు ఆయన కనిపిస్తే కాలుకి దండం పెట్టాలనిపించింది నాకు హనీ జాక్సన్.
<laughs> కొట్టాలనిపించింది, దండం పెట్టాలనిపించింది.
దండం అవునండి. ఫస్ట్ దండం పెట్టినాక కొడతాను.
<laughs>
డెఫినిట్‌గా కొడతాను ఆయన్ని.
అమ్మ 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 అమ్మ
కానీ నాకు మీ నంబర్ దొరకడం ఆయన వల్లే. నాకు రెండు నంబర్స్ ఇచ్చారు.
అమ్మ అమ్మ
అందులో ఒక నంబర్ కలిసింది.
అమ్మ అమ్మ
బట్ ఆయన చెప్పే మెథడ్ అస్సలు బాలేదు. వాటెవర్ వీపీ రెడ్డి గాని, ఆ ప్రసాద్ రెడ్డి, ఆ జి ఆ ప్రసాద్ రెడ్డియే కదా! వీపీ రెడ్డి అంటే?
అవును, విజయప్రసాద్ రెడ్డి. అమ్మ.
ఆహా! ఆయన వీళ్ళందరూ అదేంటి టచ్ గడ్డ పగిలిపోగాక, ఈ పగిలిపోగాక నాకసలు అయి చూస్తుంటే ఎంత కోపం వస్తుందో నిజంగా.
<laughs>
గడ్డ పగిలిపోవుగాక మా దేవుడు చూడు ఇట్లా అనంగానే గడ్డ పగిలిపోద్దంటాడు. మీ దేవుడు అంటే మా దేవుడు గడ్డలు పగలగొట్టుడు ఇవన్నీ చెయ్యడయ్యా. నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి.
<laughs>
నీ వెనకాల మోరల్ సపోర్ట్ నేనిస్తా అన్నాడు గాని నా దేవుడు పగిలిపోద్ది, పిగిలిపోద్ది ఈ బూతులు మా దేవుడు వాడలేదు.
<laughs> <laughs>
అండ్ ఆ అబ్బాయి యూట్యూబ్‌లో ఎ ఆహ్, ఏదో క్వెషన్ ఏసారండి.
<laughs> ఉమ్. అమ్మ అమ్మ
ఆహ్, స్ బైబిల్ గురించి సారీ. మిమ్మల్ని పిగ్ అని సంబోధిస్తే నేనన్నాను.
అమ్మ
మా దేవు మా సనాతన ధర్మంలో పిగ్ అంటే వరాహము.
ఉమ్,
మీ నల్ల బైబిల్ పట్టుకొని మీ వోళ్ళొచ్చి దాని అర్థాన్ని మార్చేసి ఆ మాట వినాలంటేనే విరక్తి వచ్చేటట్టు చేశారు మీరు.
ఉమ్.
మా వరకు వరాహము. అది ఒక దేవుడు. సో, మా దేవుడిని మీరు మా గురువు గారిని వరాహంగా పోల్చినందుకు నేను సంతోషపడుతున్నాను అన్నాను. అంతే ఇంక రిప్లై ఇవ్వలేదు.
<laughs>
మాయమైపోయినాడు. నేను మళ్ళీ క్వెషన్ గూడా ఏసాను.
<chuckles> అమ్మ.
ఎక్కడ బాబు నువ్వు రిప్లై ఇవ్వట్లేదు అంటే ఇంక లేదు.
<chuckles> ఇన్ని మాటలు ఎందుకమ్మా? నేను నన్ను తిడుతూ వాట్సాప్‌లోకి వస్తారు కదా!
అవునండి.
నే- నేను వాళ్ళకి ఒక క్వశ్చన్ వేస్తాను.
హ్మ్.
మీ అమ్మా నాన్న పేరు చెప్పుకోగలిగితే నాకు వెంటనే ఫోన్ చేయండి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను కదా, మీరు కూడా మాకే పుట్టారు అంటుంటాను కదా.
ఆ! హ్మ్. హ్మ్. దానికి సమాధానం చెప్పలేరండి ఆళ్ళు.
ఇంకా ఒక్కడు రాడమ్మా. అతను ఎవరో నిన్న నిన్న పొద్దున్న
హ్మ్.
మెసేజ్ పెట్టడమే లా కొడకా అని పెట్టాడు.
ఈళ్ళు ఆ బైబిల్ ఏం బైబిలో వాళ్ళు ఏ నేర్ మన గుళ్ళలో ఇవి నేర్పించరు. నేను అదే ఎక్కడ యూట్యూబ్‌లో ఇంకొక ఏ- ఏదో వీళ్ళు ఓసీసీ, బీసీసీ అని పెడుతున్నారు కదా స్వామి గురుగారు.
<chuckles> అమ్మ.
అందులో మీ గుళ్ళ మీద భూతు బొమ్మలుంటాయి. అవి ఇవి అంటే మీ బైబిల్‌లో కన్నా భూతు పదాలు లేవు. మీ దేవుడు డైరెక్ట్ చూయించాడు.
<chuckles>
ఒకప్పుడు మా సనాతన ధర్మంలో ఇట్లా మీలాగా అడ్డమైన చెత్తలు గీసి ఆహ్, లైవ్ పెర్ఫార్మన్స్ ఇస్తారు. అట్లా మాకివ్వలేదు.
<chuckles>
మా సనాతన ధర్మంలో సెక్స్ అనేది ఒక సృష్టి కార్యంలా చూయించారు మాకు. అదొక పవిత్ర బంధము.
అమ్మ భగవద్గీతలో ఏడో అధ్యాయంలో చెప్పారు, ధర్మ అవిరుద్ధో కామోస్మి భరతర్షభ.
<unintelligible> హ్మ్.
స్వామి చెప్పారు, ఏదైతే ప్రిన్సిపల్స్కి వ్యతిరేకంగా లేదో ఆ సృష్టి కార్యం కూడా నేనే అన్నాడు.
హ్మ్.
ప్రహ్లాదశ్చాత్మి దైత్యానాం కాలకలయతామహం. ప్రాణులను ప్రాణాలు తీసేవాటిలో నేను యముణ్ణి, అలాగే రాక్షసుల్లో నేను ప్రహ్లాదుణ్ణి, అలాగే శస్త్రధారుల్లో నేను రాముణ్ణి, వృష్ణివంశస్థుల్లో నేను కృష్ణుణ్ణి.
హ్మ్.
ఇలా నేను కానిది ఎత్తైన కొండల్లో నేను హిమాలయాన్ని, ఇలా భగవంతుడు గొప్ప గొప్పవన్నీ నేనే అని చెప్పాడు. అటువంటి గొప్ప భగవద్గీత ఎవరికైతే ఎక్కలేదో వాడు దిగజారి బైబిల్ పట్టుకుని దిగజారిపోతాడు.
హ్మ్. అవును స్వామి.
అందువలన నేనేమంటా అంటే, ఎవరైతే ఈ బైబిల్ ఎక్కడం వలన దిగజారారో అది వాళ్ళ దోషం కూడా కాదు అంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే,
ఆ!
ఒక పిల్లవాడికి ఆకలేస్తుంది, ఆ తల్లి టీవీ చూస్తుంది.
అవును.
వాడు ఆకలితో ఉన్న విషయాన్ని ఎదురింటి ఆంటీ కనిపెట్టింది, వాడిని తీసుకెళ్ళి రెండు ముద్దులు పెట్టి నాలుగు ముద్దలు పెట్టింది.
ఆ!
ఇప్పుడు వాడికి ఈసారి ఆకలేస్తే ఎవరి వైపు చూస్తాడు?
ఆంటీ వైపే.
ఆ ఆంటీ పేరే క్రైస్తవం.
ఆ! నాకిది మీరు చెప్పినప్పుడు నాకొక్కటి గుర్తొచ్చింది గురువుగారు.
అమ్మ.
ఏంటంటే నా నా చిన్నతనం కాదు. మా ఆయన గారి చిన్నతనంలో అరౌండ్ ట్వెంటీ ఇయర్స్ బ్యాక్ అంట.
అమ్మ. అమ్మ.
మాది మా అత్తగారి ఊరొచ్చేసి ప్రకాశం జిల్లా వెంగళాపురం అండి.
అమ్మ మొన్నే కొత్తపట్నం వెళ్ళొచ్చాం మేము.
ఆ! ఆ! రైట్. అక్కడ కొద్ది కనిగిరి మండలము.
అమ్మ అమ్మ
అక్కడ చిన్నప్పుడు ఒక నర్సొచ్చేదంట మా వోళ్ళందరికీ. కరువొచ్చి ఆ ఏరియాలో మగోళ్ళందరూ వేరే విజయవాడకి, హైదరాబాద్ వెళ్లి బ్రతుకు తెరువు కోసం చేస్తూ ఉంటే, ఆడవాళ్ళు మాత్రం అక్కడ ఉండి పిల్లల్ని పెంచడం అలా చేసేవాళ్ళంట.
అమ్మ.
ఈ టైంలో అది కనిపెట్టి ఈ బైబిల్ పుగడాగాళ్ళు ఆ నర్సులు, ఆ!
గొర్రె, ఆడగొర్రె.
గొర్రెలు. వాళ్ళు వచ్చి నర్సులాగా వచ్చి మేము మీకు ఫ్రీ ట్రీట్‌మెంట్ ఇస్తాము. మేము మీ పిల్లల్ని చదివిస్తాము. అది ఇది అని చెప్పి ఇట్లా వారానికి కొంచెం క్లాసెస్ అవి ఇవి తీసుకునేవాళ్ళంట. అలా తీసుకుని ఈ ఆడోళ్ళు అందరూ ఒంటరిగా ఉండేవాళ్ళు కదా! ఓన్లీ ఫ్యామిలీ, మగాళ్ళు లేరింట్లో.
ఉంది కదా కదా కదా.
వీళ్ళందరూ ఉండేసరికి మేము మీకు డబ్బులిస్తాము. మీరు మా మతంలోకి మారండి. ఫస్ట్ మతంలోకి మెల్లగా మార్చారంట. ఇట్లా దేవుడు పూజ చెయ్యాలి అది ఇది అని. సరే అని పూజ చేయడం మొదలుపెట్టారు. ఈ మగాళ్ళనేవాళ్ళు నెలకొకసారో, పదిహేను రోజులకొకసారో ఇళ్ళకొచ్చేవాళ్ళు కదా! వాళ్ళు వచ్చినప్పుడు ఏంటి ఏదో తేడాగా కనిపిస్తుంది నా భార్య ఇంట్లో దేవుడికి పు దీపం పెట్టట్లేదు, పువ్వు పెట్టట్లేదు ఏంటి అంటే, వాళ్ళున్నప్పుడు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం చేసేవారంట. మా అత్తగారు చేసేవారంట. ఇది మా మామయ్య గారు చెప్పారు నాకు రీసెంట్‌గా ఈ మధ్య.
అమ్మ అమ్మ.
పూజ చేసేవారంట. మళ్ళీ మా అత్తగా మా మామయ్య గారు వెళ్ళిపోంగానే మళ్ళీ అవి అలా ఆగిపోయేవంట. తర్వాత మా మామయ్య కుదరక ఒక నాలుగు నెలల తర్వాతొచ్చారంట. చెప్పా పెట్టకుండా సడెన్‌గా వచ్చేసరికి మా అత్తగారు మొఖాన బొట్టు లేదంట.
అయ్యయ్యో అయ్యయ్యో
ఇంట్లో దేవుడి పటాలు లెవ్వంట. ఆ రూమే క్లోజ్ చేసింది దేవుడి రూము.
అయ్యయ్యో అయ్యయ్యో
ఏంటే ఇది మొఖాన బొట్టు లేదు ఏంది ఆ తల మీద గుడ్డేంది అంటే, ఆ ఏం లేదు, ఏం లేదు అని మేనేజ్ చేసిందంట. మా మామయ్య గారికి డౌటొచ్చి వెళ్ళలేదంట. వారం రోజులు అక్కడే ఉండి ఏం జరుగుతుందని అబ్జర్వ్ చేస్తే ఈ మతంలోకి మారిపోయిందంట మా అత్తగారు.
అయ్యయ్యో అయ్యయ్యో.
ఇవి తెలిసి ఇంకా మా మామయ్య గారు ఎంతో వాదించారంట మా అత్తగారితోటి. అమ్మా ఇది తప్పు. భర్త బ్రతికుండగా మనం బొట్టు తీయకూడదు, గాజులు తీయకూడదు, ఆ కాళ్ళకి మెట్టెలు తీసేసావు. అసలు విధవరాలుగా మొం అదే ఏమంటారు ముండబోసిన దానిలాగా ఉండడం ఏందే ఇది అంటే, ఆహా! లేదు అది ఇది అని చెప్పి తర్వాత తెలిసిందేంటంటే వాళ్ళు ప్రతి నెల రెండు వేలు డబ్బులిస్తున్నారంట. ఆ డబ్బులిచ్చి మతం మార్పించి మెల్లగా ఇంట్లో ఆహ్, ఇంకొన్ని రోజులు మా మామయ్య లేటొచ్చుంటే మాత్రం ఇంట్లో ఫోటోలు కూడా తీయించేవాళ్ళంట.
ఇంకా వాళ్ళ వాళ్ళ పనే అది కదమ్మా. క్రైస్తవం ఎక్కడికి వెళ్తుందో అక్కడల్లా సంస్కృతి నాశనం చేస్తుంది, ధర్మనాశనం చేస్తుంది.
ఇంకా మా మామయ్య ఆగబట్టలేక, ఇంక కోపం ఉక్రోషం తగ్గించుకోలేక ఊర్లో మగాళ్ళందరిని గ్యాదర్ చేసి మాట్లాడి, అసలు ఆ నర్సులెవరు? ఏంటి? ఆ చర్చ్ ఎక్కడ ఉంది? అని చెప్పి మాట్లాడి, ఆ నర్సులందరిని తీసుకొనొచ్చి గట్టిగా మాట్లాడితే మాకు పైనుంచి డబ్బులొస్తున్నాయి. మత మార్పిడి చేస్తే మాకింతొస్తాయి అని చెప్పి మాట్లాడారంట. మర్యాదగా ఈ ఊరు వదిలి వెళ్తారా? లేకపోతే ఈ శవాల దిబ్బకే పోవాల్సొస్తది మీరని గట్టిగా వార్నింగ్ ఇచ్చారంట. కొన్ని రోజులు గొడవలు జరిగాయంట.
జరిగిన తర్వాత ఈ ఆడోళ్ళందరికీ అర్థమయ్యేటట్టు చెప్పి, చెప్పి కొన్ని సంవత్సరాలు టైం పట్టిందంట వాళ్ళకర్థం చేయించడానికి.
ప- పడద్దమ్మా విషం ఎక్కడం ఈజీ కానీ దిగడం ఈజీ కాదు కదా.
ఆ! మా మామయ్య మొన్న మా ఇంటి ముందు ఆహ్, ఇక్కడ హ్మ్.
ఉం.
మా మామయ్య గారు ప్రస్తుతం భద్రాచలం దగ్గరుంటున్నారు.
అమ్మా.
అక్కడ కోయవాళ్ళు గూడా మెల్లమెల్లగా ఇక్కడ మారిపోతున్నారు క్రిస్టియన్స్‌గా.
అమ్మా. అమ్మ. అమ్మ.
ఏంటి దరిద్రం మావయ్య ఛీ ఛీ చూడలేకపోతున్నాను. మొన్న ఆ మధ్య ఒక అమ్మాయొస్తే ఇంటికి, మునుపు రెండు నెలలు ముందొస్తే మంచిగా బొట్టు పెట్టుకొనుంది.
ఉం.
ఇప్పుడేం మాదిలు ఆహ్, సారీ. ఆ క్రిస్టియన్స్‌కెందుకో మ- మారిపోయింది అంటే, మీ అత్తగారు గూడా చేసిన పని ఇదేనమ్మా అని చెప్పి ఇదంతా చెప్పుకొనొచ్చారు.
అని అది ఉమ్, ఉమ్, ఉమ్. అమ్మ అమ్మ అమ్మ.
కొన్ని సంవత్సరాలు ఇప్పుడు కూడా ఇంటి ముందు పోతున్నారు సైకిల్లేసుకొని ఆదివారమొస్తే చాలు పాటలు.
అమ్మ అంటే విషయం ఏంటంటే వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఉంది.
హ్మ్.
ఆ ప్రాజెక్ట్ పేరు జా జాషువా ప్రాజెక్టు.
అసలు మన ఇళ్ళ ముందుకొచ్చి వాళ్ళ పాటలేంది? మన వాళ్ళు మత మార్పిడేంటి?
కాదు కాదమ్మా, ఇప్పుడు విషయం ఏంటంటే నేను మీకు ఇప్పుడు పిల్లవాడి ఉదాహరణే మీకు సరైంది.
హ్మ్.
ఇప్పుడు నాకు ఒక నియమం ఉంది. ఏమిటా నియమం? ఉదయం భగవద్గీత చదివితే కానీ మాట్లాడను.
ఆ!
ఆ నియమం నాకు ఎలా వచ్చింది? మా నాన్నగారి సంస్కారం, ఆ, మా నాన్నగారు ఇచ్చింది. అలాగే నేను ఇస్కాన్లో ఉన్నది, ఆర్ఎస్ఎస్లో ఉన్నది. ఈ సంస్కారాలు బాల్యం నుంచి రావాలి.
హ్మ్. అవును గురువుగారు.
ఇప్పుడు నేను భగవద్గీత చదువుకుని, శిష్టాష్టకం చదువుకుని, దేవుడి దండం పెట్టుకుని, తులసికి దండం పెట్టుకుని, ఆ, జపం చేసి అప్పుడు నేను మౌనం విడిచిపెట్టాను.
ఓహ్!
సూర్యుడికి నమస్కారం చేసి ఆదిత్యహృదయం చదివి అప్పుడు నేను ఆ, మౌనం వదిలిపెట్టాను. ఇంకా భజన ఉందనుకోండి కొంచెం. ఆ విషయం ఏంటంటే నియమాన్ని, భక్తి మార్గాన్ని, సాంప్రదాయాన్ని బాల్యం నుంచి నేర్పాలి.
హ్మ్.
నేర్పకపోతే ఏమవుతుంది? వాళ్ళ దోషం వాళ్ళది కాదు, అది నేర్పని వాళ్ళది. మొన్న నేను ఏ ఊరది, ఆ, దాచేపల్లి, గుంటూరు జిల్లా.
హ్మ్.
ఆదిత్య హృదయం అమ్మ ఈ ఒక్క మొక్క చెప్పి పెట్టేస్తాను, ఎవరో వచ్చారు.
ఆ! అలాగే గురువుగారు.
ఆదిత్య హృదయం చదువుదామని చెప్పి వాళ్ళ ఇంటి ముందు సూర్యుడి కోసమని ఇంటి ముందుకు వచ్చాను.
హ్మ్.
నేను ఒంటికాల మీద నిలబడి అలా చదువుతుంటే పిల్లలిద్దరు వెళ్తున్నారు.
హ్మ్.
నేను సైగ చేశాను, ఉండండిరా అని.
హ్మ్.
ఉన్నారు. నాకు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదో కార్డు, మాల, ఏదో చేతికి ఆ, తాడు, ఏదో ప్రసాదం ఇచ్చాను.
హ్మ్.
ఎరా స్నానం చేశారా అన్న.
అయ్యో! వాళ్ళకలా అలవాట్లు లేవు స్వామి.
ఆ, అంటే మన పిల్లలే, ఆ రోజు సండే మన పిల్లలే ఆ, స్నానం చేయలేదు.
గురువుగారు. ఛీ! ఛీ. ఆ! స
ఎందుకు చేయాలంటే సండే కాబట్టి.
ఆ!
వాడు నాలుగు రెండు ఏమో చదువుతున్నారు, మంచి పిల్లలే. మీరు ఆ వీడియో మళ్ళీ వస్తుంది చూడండి.
ఆ!
అయితే వాళ్ళతో చెప్పాను, నాన్న మీరు స్నానం చేస్తే వెరీ గుడ్, లేకపోతే గాడిద గుడ్డు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆ పిల్లలు నవ్వేశారు. మళ్ళీ నేను భోజనానికి కూర్చుంటే వాళ్ళకి ఆ ఏకాదశి పేపర్లో నా పేరు చూసి Radha Manohar Das గారండి, Radha Manohar Das గారండి అని బయట నుంచి అరుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒరే ఉండండిరా, రెండు రోజులు అయిందే భోజనం చేసి, కాసేపు ఉండండి అని ఆ భోజనం అయిపోయిన తర్వాత ప్రసాదం వాళ్ళ చెల్లి వాళ్ళు ఎవరో పిల్లలు వస్తే వాళ్ళకి కూడా ఏదో ఇచ్చి వాళ్ళతో మంత్రం చెప్పి ఈ లోపల అందులో ఒక పిల్లోడు స్నానం చేసి వచ్చాడు.
హ్మ్. ఓహ్!
ఎలా? నువ్వు చెప్పబట్టేనా?
అవునండి.
నువ్వు చెప్ప ఇప్పుడు తప్పెవరిది? వాళ్ళ పేరెంట్స్ది. నాన్న స్నానం చేస్తేనే తినాలి.
మంచిది.
నేనున్నానండి రైల్లో కూడా స్నానం చేస్తాను నేను. స్నానం చేయకపోతే నేను మరి భజన చేయలేను, భజన చేస్తే కానీ తినలేను.
ఓహ్! ఈ పద్ధతి ఈ నల్ల బుక్ పట్టుకున్నోళ్ళకి లేదండి. ఆ స్నానం గూడా జేయరు.
ఆహా, నువ్వు స్నానం దాకా ఎందుకు, కడుక్కోవడమే లేదుగా.
చర్చికెళ్తారు.
వాళ్ళు కడుక్కోవడం తప్ప, ఉడుక్కోవడం తప్ప వాళ్ళకి కడుక్కోవడమే లేదు.
అంతే. ఆ!
వాళ్ళు స్నానం దాకా ఎక్కడ పోతారు మీరు? అందుకని ఈ ప్రపంచంలో అందరి మేలు కోరేటువంటి శుభ్రమైన మతం, శుద్ధ మతం హిందూ ధర్మం, సనాతన ధర్మం.
హ్మ్.
సర్వే జన
హ్మ్. సుఖినో భవంతు.
కాబట్టి ఇప్పుడు మీరు ఈ ధర్మాన్ని పాటించడం ఒక ఎత్తు, దీన్ని కుటుంబంలో అందరికీ నేర్పించడం ఒక ఎత్తు, ఎక్కడికి వెళ్ళినా ఇదే ధ్యాసతో అందరికీ ప్రచారం చేయడం మరొక ఎత్తు.
హ్మ్.
ఇవి చెయ్యక అమ్మా
నేను ప్రచారం చేస్తానండి. నా బిడ్డకి నేనిప్పుడు కూడా అమ్మ మనకి రామాయణం, భారతం అంటే ఏంటి అని అడిగింది మొన్న. నాకు ఈ వాళ్ళ స్కూల్‌లో ఎవరో టీచరంట ఇంగ్లీష్ టీచరు. జీసస్ గురించి చెప్తుందంట. నేను వెళ్లి ఆమెతో ఆర్గ్యుమెంట్ చేశాను. నా కూతురికి మీరెవరండి జీసస్ గురించి చెప్పడానికి? అసలు ఇది ఏం స్కూలు? ఏం నేర్పిస్తున్నారు మీరు అని లేచాను.
అది అది ఇలా ఇలా ప్రశ్నిస్తే అమ్మ, ఈ ఇలా ప్రశ్నించడం మధ్యమం, ఉత్తమం ఏమిటో చెప్పనా?
హ్మ్. చెప్పండి గురువుగారు.
మన మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాస్త బాధ్యత తీసుకునే వాళ్ళు ఉంటే మీరు వాళ్ళ మనమే ఓ స్కూల్ పెట్టుకోవాలి.
హ్మ్.
ఆ స్థితికి మనం రావాలి.
మనమే.
ఎవరికి వాళ్ళు స్కూల్ పెట్టేసుకోవాలి. అప్పుడేమవుతుంది, ఈ దరిద్రం ఉండదు. మనమేమనుకుంటున్నాం, మన పిల్లలు ఏదో అక్షరాలు నేర్చుకుంటారని పంపిస్తాం.
అవునండి.
వాళ్ళు ఎంత దారుణం అవుతుందంటే, మీరు ఫోన్ పెట్టాక నేను ఒక రెండు నెంబర్లు పంపిస్తాను.
ఆ!
ఏ ఒక బాధితురాలైన తల్లి మొన్నే ఆ పిల్లని వెనక్కి తెచ్చుకోగలిగింది.
హ్మ్.
అసలు ఎంత ఏడ్చిందంటే అమ్మా, ఎంత ఏడ్చిందో నాకు ఫోన్ చేసి కోవిడ్లో. టెన్త్ వస్తున్నా, నేను వచ్చేస్తున్నా, ఈ ఒక్క అమ్మ వాళ్ళు వచ్చే వస్తున్నారు.
ఓకేనండి.
ఆ తల్లి కోవిడ్లో ఉన్నప్పుడు ఆ పిల్ల టెన్త్ అయిందని ఇంటర్ ఏదో కాలేజీలో చేర్పించింది.
ఓకేనండి. హ్మ్.
చేర్పిస్తే అక్కడ ఎవరో దా ఆ పిల్లకి ఇది ఎక్కిచ్చేసారు, ఈ క్రైస్తవ దరిద్రం.
ఛీ! ఛీ!
ఎక్కిస్తే వాళ్ళ అమ్మ నాకు రెండు ఫోటోలు పెట్టింది. పట్టు పరికిణీతో బంగారంలా ఉండే ఫోటో ఒకటి, మోకాళ్ళ దాకా వేసుకున్న ఫ్రాక్ లాంటిది ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇలా ఉండే నా కూతురు ఇప్పుడు ఇవి కత్తిరించుకుని స్కర్ట్లా వేసుకుంటుంది.
అయ్యో!
అని ఆ ఫోటో వెంటనే మళ్ళీ డిలీట్ చేసేసింది. ఆ, బొట్టు పెట్టుకోవడం లేదు. చివరికి మంచి కుటుంబంలో పుట్టి అక్కర్లేని చెత్త అంతా తింటూ ఆ, వాళ్ళ అమ్మని ఎదిరిస్తూ చాలా హింస పెట్టింది. ఒక మాట చెప్తే ఇబ్బంది కాదు, హింస పెట్టింది.
హింస.
ఆ, ఆవిడికి ఎవరో చెప్పారు ఆ, నలభై ఒక్క రోజు హనుమాన్ చాలీసా చేయమని.
హ్మ్. హ్మ్.
అంతే, ఆవిడ నమ్మకంతో చేసింది. మళ్ళీ నాకు ఫోటోలు పెట్టిందండి ఆ పిల్లవే.
ఆహా!
ఆ, ఏంటి చక్కగా తిలకం పెట్టుకుని, నేను పెట్టుకుంటానే అలాగా నిండుగా బట్టలు వేసుకుని ఏ, నా- హరే కృష్ణ మంత్రం జపం చేస్తుంది.
హ్మ్. ఓహ్! ఆ! ఓహ్!
అంటే ఏంటి, తల్లి గట్టిగా ఉండబట్టేనా?
అవును గురువుగారు.
అందుకని తల్లులు గట్టిగా ఉంటే సమాజం గట్టిగా ఉంటుంది. అమ్మ కాపాడుకుందాం.
అవును.
నేను ఆ తల్లి నెంబర్ పెడతాను, మీరు మాట్లాడండి.
మాట్లాడతాను గురువుగారు.
అలాగే ఒక డాక్టర్ గారి నెంబర్ కూడా పెడతాను.
హ్మ్.
మీరు ఉండేది ఎక్కడమ్మా?